Urvashi Urvashi take it easy Urvashi. ఊసలాగా ఒళ్ళు ఉంటే ఎందుకంట ఫార్మసీ, గెలుపుకి సూత్రమే టేక్ it easy policy. నింగిలో మెరుపులా యౌవనం ఒక fantasy. Urvashi Urvashi take it easy Urvashi. ఓ చెలి తెలుసా తెలుసా telugu మాటలు పదివేలు, అందులో ఒకటో రెండో పలుకు నాతో అది చాలు. గెలుపుకి సూత్రమే టేక్ it easy policy. నింగిలో మెరుపులా యౌవనం ఒక fantasy. Urvashi Urvashi take it easy Urvashi. చిత్రలహరిలో current పోతే టేక్ it easy policy. బాగా చదివి ఫెయిల్ అయిపోతే టేక్ it easy policy. తిండి దండగని నాన్న అంటే టేక్ it easy policy. బట్టతలతో తిరుపతి వెళితే take it easy policy. Urvashi Urvashi take it easy Urvashi. ఓ చెలి తెలుసా తెలుసా జీవనాడులు ఎన్నెన్నో, తెలుపవే చిలక చిలక ప్రేమ నాడి ఎక్కడుందో. Urvashi Urvashi take it easy Urvashi. చూపుతో ప్రేమే పలకదులే, కళ్ళతో శీలం చెడిపోదే. మాంసమే తినని పిల్లుందా, పురుషులలో రాముడు ఉన్నాడా. విప్లవం సాధించకపోతే వనితకు మేలే జరగదులే. రుద్రమకు విగ్రహమే ఉంది, సీతకు విగ్రహమే లేదే. పోజుకొట్టి పిల్ల కూడా పడలేదంటే టేక్ it easy policy. పక్క సీటులు అవ్వే ఉంటే take it easy policy. Sunday రోజు పండగ వస్తే టేక్ it easy policy. నచ్చిన చిన్నది అన్నా అంటే take it easy policy. Urvashi Urvashi take it easy Urvashi.
పగలు నిన్ను చూడని కన్నెలకు రాత్రిలో కన్నుకటి ఏం లాభం? స్వేచ్ఛయే నీకు లేనప్పుడు స్వర్గమే ఉన్నా ఏం లాభం? ఫిగరుల సందడి లేకుండా క్లాసుకి వెళ్ళి ఏం లాభం? ఇరవైలో చెయ్యని అల్లరులు అరవైలో చేస్తే ఏం లాభం? ఊర్వశి ఉర్వసీ take it easy Urvashi. ఊసలాగా ఒళ్ళు ఉంటే ఎందుకంట ఫార్మసీ? గెలుపుకి సూత్రమే టేక్ it easy policy. నింగిలో మెరుపులా యౌవనం ఒక fantasy. Urvashi Urvashi take it easy Urvashi.